నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక కోనసీమ బస్ జర్నీని చేద్దాం. అది వచ్చి ravulapalem నుండి రాజమహేంద్రవరం వరకు పల్లెవెలుగు బస్ జర్నీ. ఆత్రేయపురం, bobbarlanka గ్రామాల గుండా సాగే ఈ బస్ ప్రయాణం చూడడానికి చాలా బాగుంటుంది. ravulapalem నుండి bobbarlanka మీదుగా రాజమహేంద్రవరం వెళ్లే బస్ ఏ సమయానికి ఉంటుంది, ఈ బస్ ఎక్కడ నుండి బయలుదేరుతుంది, టికెట్ ఫేర్ ఎంత, రాజమహేంద్రవరం ఎప్పుడు చేరుకుంటుంది అనే విశేషాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం కోనసీమ ముఖద్వారమైన ravulapalem లో ఉన్నాం. ఇది Ravulapalem bus stand. Bus stand నుండి బస్సులు బయటకు వెళ్లే వైపు మన బస్ ఆగుతుంది. ప్లాట్ఫామ్లో మన బస్ సిద్ధంగా ఉంది. ఈ బస్సులోనే ఇప్పుడు మనం రాజమహేంద్రవరం వరకు ప్రయాణిస్తాం. ఈ బస్ సర్వీస్ నెంబర్ 905. ఈ బస్ ravulapalem తర్వాత ఆత్రేయపురం, వెలిచేరు, పేరవరం, bobbarlanka మీదుగా రాజమహేంద్రవరం చేరుకుంటుంది. ఈ బస్ పల్లె వెలుగు పాసింజర్ బస్సు కనుక తెలుపు ఆకుపచ్చ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది ravulapalem డిపో బస్. ఈ డిపో కోడ్ RVPM. పదండి బస్సులోకి వెళదాం. ఇదే ప్లాట్ఫామ్లో మురమళ్ళ, అయినవిల్లి, నార్కెడిమిల్లి, అంకంపాలెం వైపు వెళ్ళే బస్సులు కూడా ఆగుతాయి.
సరే, మళ్ళీ చేస్తాలే.
ఈ బస్సులు చాలా రెగ్యులర్గా ఉంటాయి. ఈ బస్సులో సీట్లు 2x3 కాంబినేషన్లో ఉంటాయి. ఇక ravulapalem నుండి రాజమహేంద్రవరానికి టికెట్ ప్రైస్ వచ్చి 45 రూపాయలు. ఇప్పుడు సమయం ఉదయం 10 గంటల 40 నిమిషాలు అయ్యింది. మన బస్ బయలుదేరింది. మన బస్కు కుడివైపున ఉన్నది కోనసీమ ముఖద్వారం. ravulapalem కోనసీమ జిల్లాలో ఉంటుంది. ఇది వచ్చి జాతీయ రహదారి 216A. ఈ ఊరు చాలా ముఖ్యమైన ఊరు. ఇక్కడ అతిపెద్ద అరటికాయల మార్కెట్ ఉంది. ఈ ఊరు గౌతమి, వశిష్ట, గోదావరి పాయల మధ్య ఉంది. ఇదంతా ravulapalem రింగ్ రోడ్. ఇప్పుడు వచ్చేది అంకాలమ్మవారి ఆలయం. ఇక్కడ నుండి మనం ravulapalem నుండి ఊబలంక గ్రామంలోకి ఎంటర్ అవుతాం. ఈ ఊరు పేరు ఊబలంక.
ఇక్కడ నుండి మనం ఎడమవైపు వెళితే ర్యాలి గ్రామం వస్తుంది. ఇక్కడ జగన్మోహిని కేశవ స్వామివారి ఆలయం చాలా ఫేమస్. అదే ఎదురుగా వెళితే ఆత్రేయపురం వస్తుంది. ఈ ఊరు పేరు మెర్లపాలెం. మెర్లపాలెం నుండి ఈ రహదారి ఇరువైపులా గుబురు చెట్లతో చూడడానికి చాలా బాగుంటుంది. మనకు కుడివైపున ప్రవహిస్తున్నది లొల్లా ముక్తేశ్వరం పంట కాలువ. ఈ వంతెన పేరు గదాధర వారధి. ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే కోనసీమ తిరుమల వాడపల్లి వస్తుంది. ఇక్కడ గల వెంకటేశ్వర స్వామివారి ఆలయం చాలా ఫేమస్. ఈ రూట్లో వరి పొలాలు, కొబ్బరి తోటలు చాలా ఎక్కువ కనిపిస్తాయి. వాడపల్లి వంతెన తర్వాత వచ్చే ఊరు లొల్ల. పూర్వం ఈ ఊరు మీదుగానే వాడపల్లికి వెళ్ళేవారు. లొల్ల తర్వాత లొల్ల లాక్స్ వస్తాయి. గోదావరి నుండి వచ్చిన ప్రధాన పంట కాలువ ఇక్కడ నుండి 3 కాలువలుగా విడిపోతుంది. ఇవి లొల్ల లాక్స్, చూడడానికి చాలా బాగుంటాయి. వీటిని బ్రిటిష్ కాలంలో నిర్మించారు. లొల్ల లాక్స్ తర్వాత వచ్చే ఊరు ఆత్రేయపురం. ఇక్కడ పూతరేకులు తయారు చేసేవారు చాలా ఎక్కువగా ఉంటారు. చాలా సినిమాలను కూడా ఇక్కడ చిత్రీకరించారు. ఆత్రేయపురం రేవు నుండి మన బస్ ఆత్రేయపురం గ్రామంలోకి వెళుతోంది. ఇదంతా ఆత్రేయపురం ఊరు. ఈ గ్రామంలో పూర్వం అత్రి మహర్షి వారు తపస్సు చేశారుట. ఇది ఆత్రేయపురం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. మన బస్ ఇప్పుడే ఆత్రేయపురం బస్ స్టాండ్ చేరుకుంది. ఇక్కడ ఒక నిమిషం హాల్ట్ తర్వాత మన బస్ తిరిగి బయలుదేరింది. ఇది ఆత్రేయపురం డిగ్రీ కాలేజ్. ఇప్పుడు ఆత్రేయపురం రేవు నుండి మన బస్ bobbarlanka వైపు వెళుతోంది. రహదారి ప్రక్కన ఉన్న ఈ దుకాణాలన్నీ కూడా పూతరేకుల షాప్స్.
మన ప్రక్కన ప్రవహిస్తున్న ఈ కాలువ bobbarlanka లొల్ల ప్రధాన కాలువ. ఆత్రేయపురం తర్వాత వచ్చే ఊరు ఉచ్చిలి రేవు. ఉచ్చిలి రేవు దాటిన తర్వాత వద్దిపర్రు వస్తుంది. ఇక్కడికి దగ్గరలో పులిదిండి గ్రామం ఉంది. అక్కడ గల వేణుగోపాల స్వామివారి ఆలయం చాలా ఫేమస్. సూపర్ స్టార్ కృష్ణ గారు, విజయ నిర్మల గారు కలిసి నటించిన తొలి చిత్రం ఇక్కడ చిత్రీకరించారు. ఆ సినిమా పేరు మీకు తెలిస్తే కమెంట్ చేయండి. వద్దిపర్రు తర్వాత వచ్చే ఊరు వెలిచేరు. ఇక్కడ అతి పురాతనమైన ఓదాలమ్మ ఆలయం ఉంటుంది. పూర్వం ఇక్కడ దేవతలు వెలిసారు కనుక ఈ గ్రామానికి వెలిచేరు అనే పేరు వచ్చింది. వెలిచేరు తర్వాత వచ్చే ఊరు పేరవరం. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే రాజవరం వస్తుంది. పూర్వం bobbarlanka రాజవరం నుండి రాజోలు వరకు అంకంపాలెం, ర్యాలి, పోలవరం, ఈతకోట మీదుగా వేరొక ప్రధాన రహదారి ఉండేది. పేరవరం తర్వాత వచ్చే ఊరు bobbarlanka. పూర్వం bobbarlanka నుండి కోనసీమలోని గ్రామాలకు పడవలలో ప్రయాణించేవారు. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే విజ్జేశ్వరం వైపు ఉన్న ధవళేశ్వరం ఆనకట్ట వస్తుంది. అది దాటి వెళితే కొవ్వూరు, నిడదవోలు వస్తాయి. ఈ బస్ ప్రయాణిస్తున్న ఈ బ్రిడ్జ్ ధవళేశ్వరం ఆనకట్ట అని అంటారు. పూర్వం బ్రిటిష్ కాలంలో సర్ ఆర్థర్ కాటన్ గారి నాయకత్వంలో దీనిని నిర్మించారు.
ధవళేశ్వరం ఆనకట్ట దాటిన తర్వాత వచ్చే ఊరు ధవళేశ్వరం. మనకు ఎడమవైపున కనిపిస్తున్న ఈ భవనం కాటన్ మ్యూజియం. ఈ ఊరు పేరు ధవళేశ్వరం. ఇక్కడ నవజనార్దన స్వామివారి ఆలయాలలోని మొదటి ఆలయం ఉంటుంది. ఇదంతా ధవళేశ్వరం ఊరు. ధవళేశ్వరం తర్వాత వచ్చే ఊరు రాజమహేంద్రవరం. ఇప్పుడు వచ్చేది రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్. స్టేషన్ మనకు కుడివైపున ఉంది. రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ తర్వాత కోటిపల్లి బస్ స్టాండ్ వస్తుంది. ఇది కోటిపల్లి బస్ స్టాండ్. ఇదంతా రాజమహేంద్రవరం ఊరు. ఇప్పుడు వచ్చేది రాజమహేంద్రవరం బస్ స్టాండ్. ravulapalem నుండి బయలుదేరి రాజమహేంద్రవరం చేరుకోవడంతో పల్లె వెలుగు బస్సులో మన జర్నీ పూర్తయింది. ఉదయం 11:30 మన బస్ రాజమహేంద్రవరం చేరుకుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.